అలా పట్టుకోండి.
నమస్కారం అండి. రాజమండ్రి నగరంలో జూలై ఆరవ తేదీన ఆదివారం మరి గోదావరి రైల్వే స్టేషన్ పక్కన గోకవరం బస్ స్టాండ్ దగ్గరలోని శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కళాక్షేత్రం మరి ఆడిటోరియంలో రాజమండ్రి పార్లమెంటుకి సంబంధించి తూర్పుగోదావరి జిల్లా మరి అక్కడ పార్లమెంట్ సభ్యులు దగ్గుబాటి పురంధేశ్వరి గారు, మరి రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, రూరల్ ఎమ్మెల్యే మరి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, రాజానగరం ఎమ్మెల్యే బత్తుల రామకృష్ణ గారు, అలాగే గోపాలపురం, కొవ్వూరు, నిడదవోలు, అనపర్తికి సంబంధించి ఏడు అసెంబ్లీ శాసనసభ్యుల్ని ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారు, మరి కేంద్ర మంత్రి వర్యులు భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు, రాజ్యసభ సభ్యులు పాకా సత్యనారాయణ గారు, అలాగే రాష్ట్ర మంత్రులు కందుల దుర్గేష్ గారు, మరి నామినేటెడ్ పోస్టులో ఉన్నటువంటి చైర్మన్లు, డైరెక్టర్లు, అలాగే రజక కార్పొరేషన్లో ఉండేటువంటి పదిహేను మంది డైరెక్టర్లు కూడా ఈ సమావేశానికి హాజరవుతున్నారండి. అక్కడ ఆ సమావేశానికి రజక welfare and development corporation chairperson అయినటువంటి సి సావిత్రి గారు అధ్యక్ష అధ్యక్షత వహిస్తారు. ముఖ్యంగా మనకి ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మనం సాధించుకోవాలని, అలాగే ఎస్సీ రిజర్వేషన్ని మరి ఏదైతే మనం ఇబ్బందులు పడుతున్నామో అవన్నీ కూడా ఈ సమావేశం ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరుగుతుంది. కాబట్టి మన నరసాపురం పార్లమెంట్ పశ్చిమ గోదావరి జిల్లా నుంచి రజక సంఘ నాయకులందరూ కూడా చలో రాజమండ్రి రజక ఆకాంక్ష సభకు అందరూ కూడా హాజరై జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నామండి. జయ రజక, జయ జయ రజక.
నమస్కారాలు.
ఆరో తేదీ రాజమండ్రి చెలో రాజమండ్రి కార్యక్రమంలో చెలో రజక ఆకాంక్ష మహాసభ జరుగుతుంది. ఈ సభకు రజక సోదరులు, రజక సోదరమణులు పశ్చిమ గోదావరి నుంచి జన సందేశంతో ఈరోజు మన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేసి ఉన్నాము. ఈ సమావేశమునకు మన డైరెక్టర్ గారు అయిన ఉప్పులూరి చంద్రశేఖర్ గారు, అలాగే సుబ్బయ్య గారు, గంగాధర్ గారు అందరూ ఇచ్చేశారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. చెలో రాజమండ్రి కార్యక్రమానికి ఆరో తేదీన ప్రతి ఒక్క రజకులు కూడా కూడా ఒక సంఘానికి పది మంది చొప్పున పశ్చిమ గోదావరి నుంచి చెలో రాజమండ్రి కార్యక్రమానికి వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరికి రజక సోదరులకి నేను ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాను.
నా నమస్కారములండి. ది ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు శ్రీ వెంకటేశ్వర ఆనంద కళాక్షేత్రం రాజమండ్రి నందు రజక ఆకాంక్ష మహాసభ ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమానికి మన భీమవరం పట్టణం ఉన్న వార్డుల నుంచి ఒక్కొక్క వార్డు నుంచి పది మంది సభ్యులను తీసుకెళ్ళిన, సంఘం నుంచి తీసుకెళ్ళిన ఇంచుమించు వంద మంది పైనే మనం అవుతాం. కనుక ఈ కార్యక్రమానికి ప్రతి సంఘం నుంచి సభ్యులను తీసుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసింది కోరుతున్నాం.